హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ వెంకటేష్. నిన్న supreme court tirumala tirupati దేవస్థానం లడ్డూ పైన చంద్రబాబు గారు ఆధారాలు లేకుండా చెప్పారు, చంద్రబాబు గారు ఆధారం లేకుండా మాట్లాడారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానిపైన ప్రముఖులందరూ కూడా ప్రకాష్ రాజ్ గారు కానివ్వండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గారు కానివ్వండి, ఇలాంటి వాళ్ళు పెద్ద పెద్దగా ఏ విధంగా స్పందించారు, వాళ్ళు ట్విట్టర్లో ఏ విధంగా రెస్పాండ్ అయ్యారు అన్నది మనమైతే ఇప్పుడు చూద్దాం అనమాట. ఫస్ట్ ఫస్ట్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గారు, ఈయన రాజ్యసభ ఎంపీ, బీజేపీ మాజీ రాజ్యసభ ఎంపీ. ఆయన ఫస్ట్ supreme court లో పిల్ దాఖలు చేయడం జరిగింది. supreme court చంద్రబాబు నాయుడు గారు చేసిన వార్తలు అవాస్తవం, దేవునిలో దేవుని రాజకీయాల్లోకి లాగుతున్నారని చెప్పింది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గారు. ఆయన supreme court నిన్నైతే ఏదైతే చెప్పిందో తర్వాత దాని తర్వాత ఆయన చెప్పడం జరిగింది, supreme court చంద్రబాబుకు చెంపదెబ్బలు వాయించింది అని చెప్పేసి ఆయన అయితే ట్విట్టర్లో పోస్ట్ చేయడం జరిగింది. తిరుమల లడ్డు అంశంపై సరైన ఆధారాలు లేకుండా ఎలా మాట్లాడతారని supreme court చంద్రబాబుకి చెంపలు వాయించింది అని చెప్పేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గారు ట్విట్టర్లో పోస్ట్ చేయడం జరిగింది. తర్వాత ప్రకాష్ రాజ్ గారు చూడండి, దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగకండి అని చెప్పేసి ప్రకాష్ రాజ్ గారు ఇక్కడ కింద పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి అలా ఫోటో పోస్ట్ చేసి, ఇమేజ్ పోస్ట్ చేసి చెప్పడం జరిగింది. నెక్స్ట్, ఇకనైనా దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగకండి, తిరుమల లడ్డు ప్రసాదం వ్యవహారంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై supreme court మండిపడింది. మనం చూసుకుంటే మీకు ల్యాబ్ రిపోర్ట్లో కూడా వాళ్ళు వాళ్ళు ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్ట్లో కూడా వాళ్ళు స్పష్టంగా ఇవ్వలేదు. అయ్యుండొచ్చు, జరుగుండొచ్చు అన్న వార్తలు తీసుకొని మీరు కలిపారు, వాడారు అని చెప్పేసి ఎలా మాట్లాడతారని చెప్పేసి supreme court అనేది స్పష్టం చేయడం జరిగిందనమాట. నెక్స్ట్, హడావుడిగా హడావుడి హడావుడి చేశారంటూ supreme court నిలదీసింది. జులైలో ఈ రిపోర్ట్ వెలువడితే ఇప్పుడెందుకు బయట పెడుతున్నారంటూ ప్రశ్నించింది. ఇకనైనా మీరు దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగకండి అంటూ ప్రకాష్ రాజ్ గారు ట్విట్టర్లో పోస్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్, దేవాలయాలను రాజకీయాల్లోకి లాగుతారా? ప్రత్యర్థులను టార్గెట్ చేసేందుకు రాజకీయాల్లో దేవాలయాలను లాగుతారా? ఓట్ల కోసం మన ప్రార్థనా స్థలాలను లాగడం ఎంతవరకు సమంజసం? లడ్డూ విషయంలో స్వయంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు అసత్య ప్రచారం చేసి కోట్లాది మంది ప్రజల విశ్వాసాలతో అడ్డుకోవడం సబబేనా? రెండు పార్టీలతో పొత్తు పెట్టుకొని బహిరంగంగా ఒకటి రహస్యంగా మరొకటి బీజేపీతో ఎందుకు ఆటలాడినట్టు అని చెప్పేసి ప్రియాంక చతుర్వేది, ఈవిడ శివసేన ఎంపీ అనమాట, రాజ్యసభ, ఈవిడ క్వశ్చన్ చేయడం జరిగింది ట్విట్టర్లో. నెక్స్ట్, హిందువుల విశ్వాసాన్ని దెబ్బతీస్తున్నారు, రాజకీయ ప్రయోజనాల కోసం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కోట్లాది మంది హిందువుల విశ్వాసాన్ని దెబ్బతీశారంటూ వీరిద్దరూ క్షమాపణ చెప్పాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చాలా గొప్ప నటుడు, ఆయన నటనతో రాజకీయాల్లో కూడా రాణించాలనుకుంటే అది పొరపాటే అవుతుందని చెప్పేసి డాక్టర్ గిరిజా షెట్కర్ గారు చెప్పడం జరిగింది. ఈవిడ యూనివర్సల్ హెల్త్ రైట్స్ అడ్వకేట్ అనమాట. బాబు మతపరమైన భావోద్వేగాలను ప్రేరేపిస్తున్నారు, తిరుపతి లడ్డూను అడ్డు పెట్టుకొని మతపరమైన భావోద్వేగాలను ప్రేరేపించేందుకు చంద్రబాబు వ్యవహరిస్తున్నారని గతంలో కూడా ఎక్స్లో చెప్పానని చెప్పేసి ఈరోజు supreme court సరిగ్గా అదే చెప్పిందని చెప్పేసి శ్రీధర్ స్వామి గారు, A I C C social media national and coordinator అనమాట, ఆయన ఆయన చెప్పడం జరిగింది.
నెక్స్ట్, బాబు ప్రజలకు క్షమాపణ చెబుతారా? చంద్రబాబు సిగ్గు సిగ్గుపడాలని చెప్పేసి ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు ఇప్పటికైనా ప్రజలకు క్షమాపణ చెప్పి తీరాలని చెప్పేసి సుమంత్ రాయన్ రాజకీయ విశ్లేషకులు ఆయన ట్విట్టర్లో ట్వీట్ చేయడం జరిగింది. నెక్స్ట్, భారతీయ జర్నలిస్టులకు ఒక గుణపాఠం. tirupati laddu వ్యవహారంలో జాతీయ జర్నలిస్టులకు ఒక గుణపాఠం. నివేదికలకు క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకోండి. ఆహార పదార్థంలో పద్నాలుగు రకాల కల్తీలు చేయొచ్చా? ఇకనైనా మతవాదులకు బుద్ధి చెప్పండి అంటూ Dhanya Rajendranath the News Minute editor in chief ఆవిడ పోస్ట్ చేయడం జరిగిందనమాట. నెక్స్ట్, పవన్ అసలు రంగు బట్టబయలైంది. tirupati laddu విషయంలో supreme court వ్యాఖ్యలతో A P deputy C M Pawan Kalyan అసలు రంగు బయటపడిందంటూ ఇలాంటి కపట అవకాశవాదులకు మద్దతు ఇవ్వకండి అని చెప్పేసి Veena Jain social media influencer ఈవిడ చెప్పడం జరిగింది ట్విట్టర్లో. నెక్స్ట్, వేణుస్వామి గారి వైఫ్ ఇప్పుడేం చేస్తారు మీరందరూ అంటూ ట్విట్టర్లో నిన్న, నెక్స్ట్ ఆవిడ ఇన్స్టాగ్రామ్లో కూడా ఆవిడ ప్రశ్నించడం జరిగింది. అబ్బబ్బా, పరమ పవిత్రమైన tirupati laddu కోసం ఎంత రచ్చ చేశారు, భక్తుల మనోభావాల్ని ఎంత హింసించారు, రాజకీయ నేతలని పక్కన పెడదాం, ప్రవచనకర్తలు పండితులు ఎవరైతే ఓవర్ యాక్షన్ చేశారో వీళ్ళంతా ప్రాయశ్చిత్త శ్లోకాలట, వాళ్లే కనిపెట్టి వాళ్లే రాసి మీరు చేసింది మామూలు రచ్చ కాదు అని చెప్పేసి వేణుస్వామి గారి వైఫ్ చెప్పడం జరిగింది. నిజంగా బీజేపీ వాళ్ళు కానివ్వండి, ఎవరైతే సనాతన ధర్మం అని చెప్పేసి ఒరిజినల్ సనాతన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము రెస్పెక్ట్ ఇవ్వడం జరుగుతుంది. చాగంటి గారి గారికి కానివ్వండి, లేకపోతే గరికపాటి గారికి కానివ్వండి, పెద్ద పెద్ద వాళ్ళకి మేము రెస్పెక్ట్ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ మధ్య సోషల్ మీడియాలో మేమే ఒరిజినల్ సనాతని, మేమే ఇది అని చెప్పేసి అడ్డం వచ్చినట్టు ప్రూఫ్లు లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారిని కానివ్వండి, వీళ్ళని కానివ్వండి తిట్టడం స్టార్ట్ చేశారు. మీరు ప్రూఫ్ తెలుసుకొని ప్రూఫ్ గురించి మాట్లాడితే సబబు కదా. మేము మేమే ఒరిజినల్ హిందువులో అంటూ మేమే ఇది అంటూ అక్కడ బీజేపీ మాధవీలత గారు కానివ్వండి, ఆవిడ ప్రూఫ్లు ఏం లేకుండా ఇలా అన్నీ వచ్చేసి ఇలా అని చెప్పేసి ఒక క్రిస్టియన్ లడ్డు దగ్గర మొదలుపెట్టి మీరు జగన్మోహన్ రెడ్డి రిలీజన్ దగ్గరికి ఎందుకు వెళ్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. లడ్డులో కలిపారా లేదన్నది కదా మన పాయింట్. అవి కనుక్కోకుండా ఇవి కనుక్కోకుండా వాడు క్రిస్టియన్, వాడు రిలీజన్ ఏంటి అని చెప్పేసి ఇలా క్వశ్చన్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ప్రజలందరూ కూడా క్వశ్చన్ చేయడం జరుగుతుంది. రామరామ, వీరందరూ చేసింది మామూలు రచ్చ కాదు, ఎంత పాపం అంటే భక్తుల మనోభావాలతో ఆడుకున్నారు. మీరంతా ఇప్పుడు ఏం చేస్తారు? మీరందరూ మీరు నిజంగా వెంకటేశ్వర స్వామి భక్తులైతే అదే నోటితో సోషల్ మీడియాలో మమ్మల్ని క్షమించండి అని పోస్టులు పెడతారా అని చెప్పేసి వేణుస్వామి గారి వైఫ్ చాలా చక్కగా క్వశ్చన్ చేశారు. చాలా అంటే చాలా చక్కగా క్వశ్చన్ చేశారు ఆవిడ. ఇప్పుడు మీరందరూ కూడా నిజాన్ని తెలుసుకోండి. అసలు ఏఆర్ ఏఆర్ డైరీకి కాంట్రాక్ట్ ఎప్పుడు ఇచ్చారు, అది ఎప్పటి నుంచి సప్లై చేసింది, అంతకు ముందుందా, లడ్డును కూడా టెస్ట్ చేశారా లేదా అన్నది కూడా ఇప్పుడు మీరందరూ పోస్టులు పెడతారని చెప్పేసి వేణుస్వామి గారి భార్య గారు క్వశ్చన్ చేయడం జరిగింది. మీరందరూ నిజంగా వెంకటేశ్వర స్వామి భక్తులైతే ఇప్పుడు ఇప్పుడు క్వశ్చన్ చేయమని చెప్పేసి ఆవిడ అడగడం జరుగుతుంది. చాలా మంచి క్వశ్చన్. నెక్స్ట్ పూనం కౌర్ గారు, దేవుళ్ళను రాజకీయాలకు దూరంగా పెట్టండి, కనీసం దేవుళ్ళనైనా రాజకీయాలకు దూరంగా పెట్టండి అంటూ నటి పూనం కౌర్ గారు ట్వీట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వైఎస్ జగన్ దెబ్బతీయడానికి వారు ఆడిన పెద్ద అబద్ధం. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని దెబ్బతీయడానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చాలా పెద్ద అబద్ధం ఆడారంటూ, ఇది వారి రాజకీయ స్వార్థంతో ఆడిన అబద్ధం, చాలా సిగ్గుచేటు అని చెప్పేసి హర్ష తివారీ గారు క్వశ్చన్ చేయడం జరిగింది. మరి నిజమేమి కదా, జరిగి రెండు నెలలు అయిపోయింది, ఇప్పటి వరకు కూడా ప్రూఫ్లు ఎవిడెన్సెస్ లేకుండా ఎలా చెప్తారు? అదొక విషయం. అసలు ఇప్పటికైనా బయట పెట్టారు ఇంత పెద్ద దేవాలయం మీద, సున్నితమైన విషయం మీద ఇలాంటి ఏమీ లేకుండా కూడా నేను supreme court ప్రశ్నించినట్టు మీ దగ్గర ప్రూఫ్స్ ఇప్పుడేమున్నాయి? ఇలాంటి పెద్ద దేవాలయం పైన, ఇంత పెద్దటి ప్రపంచం మొత్తం మీద కూడా ఆరాధించే వెంకటేశ్వర స్వామి పైన, కలియుగ దైవం పైన మీరు ఎలా ఇంత పెద్దటి ఆరోపణలు చేస్తారని చెప్పేసి నేను క్వశ్చన్ చేయడం జరిగింది. అలాగే మీరేమనుకుంటున్నారు, చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు చేసిన వాక్యాలపై మీరేమనుకుంటున్నారు? supreme court నిన్న అన్న వాక్యాలపైన మీరేమనుకుంటున్నారో మాకైతే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. Please like, share and subscribe.